హల్లెలూయా. అంటే ఒక విశ్వాసి జీవితంలో దీవించబడాలంటే దేవుని మాటను జవదాటకూడదు. దేవుని మాట మన గుండెల్లో ఒక అలారం లాగా మనం తప్పు చేస్తున్నప్పుడు హెచ్చరించేటట్టుగా దేవుని వాక్యం ఉండాలి. అందుకే దావీదు అన్నాడు, నీ నేను పాపము చేయకుండానట్లు, నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను. దేవుని మాటలు మన చెవుల్లో గింగిరమంటున్నప్పుడు దేవుణ్ణి దుఃఖపరిచే కార్యాలు మనం చేయమంట. అయినా ఆయన చెప్పేదేం పెద్ద ఆజ్ఞలేం కాదు. చెప్పేదేంటి? ఇంకో చోట మీకాలో కూడా ఉంది చూడండి, మీకా మీకా ఆరు ఎనిమిది, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకున్నటయో కనికరమును ప్రేమించుటయో దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయో. ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. ఏమడిగాడు ఆయన? ఏమడిగాడు? వెయ్యి పొట్టేళ్ళు తెచ్చి బలిమ్మని అడిగాడా? ఏంటండి, నిలువు దోపిడిచ్చే నీ ఇంట్లో ఉన్న బంగారం అంతా నా తెచ్చి కానికి నేను తీస్తానేమని చెప్పాడా? లేకపోతే నువ్వు చెప్పు లేకుండా రో గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిరామని చెప్పాడా? ఏమన్నా నువ్వు గుండెలు కొట్టుకొని ఆ పల్నాడులో గుండెలు కత్తులు పెట్టి కొట్టుకుంటారండి, డొమ్మాలు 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 రక్తాలు కారుతాయి, అది ప్రాయశ్చిత్తంగా. అట్లాంటి నీకేమన్నా నిన్ను నువ్వు హింసించుకునే పనులు ఏమన్నా చెప్పాడా? ఏమడిగాడు ఆయన? ఏది ఉత్తమో ఆల్రెడీ నీకు తెలియజేయబడి ఉంది. నీకు తెలియని దాన్ని చేయమంటలేదు, నీకు చెప్పిన దాన్ని చేయమంటున్నాడు దేవుడు. నీకు చెప్పకుండా నువ్వు తెలియక చేస్తే అది వేరే సంగతి. నీకు ఏది ఉత్తమమో తెలియచేయబడింది. న్యాయముగా నడుచుకో. ఏది న్యాయం? ఏది న్యాయం అంటే, దేవుడు నిన్ను దీవిస్తే నువ్వు సాతానుకు సేవ చేయటం న్యాయమా? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నువ్వు లోకానికి బానిస అవటం న్యాయమా? ప్రభు నీ కోసం ప్రాణమిస్తే నీ ర నీ ప్రయాసంతా లోకంలో ఉన్న మరి దేనికోసమో ప్రయాసపడటం న్యాయమా? నిన్ను ప్రేమించిన దేవుణ్ణి నిన్ను ప్రేమించమనటం అన్యాయమా? నిన్ను విలువబెట్టి కొన్న దేవుడు ఆయన నీ సొత్తు, ఆయన నీవు ఆయన సొత్తు అన్న సంగతి నీ జ్ఞాపకం చేస్తే నీకు కష్టమా? న్యాయంగా నడుచుకో, కనికరాన్ని ప్రేమించు. నువ్వు కనికరించబడ్డావు. ఎంత గొప్ప దేవుడండి మనతో చెప్తున్నాడు. అసలు ఎవడన్నా పెద్ద ఒక ఒక హోదాకు వస్తే మనతో మాట్లాడతాడు ఎవడన్నా? ఇంత గొప్ప దేవుడు చెప్తున్నాడు, నా మాట విను సంగమా, నా మాట విను విశ్వాసి, నా మాట విను దైవజనమా, నా మాట విను. మీరు నా మాట వినని ఎడల బ్రతుకుదురు, మీరు నా మాట విని ఎడల ఆశీర్వదించబడుదురు అని మళ్ళీ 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 దేవుడు హెచ్చరిస్తున్నాడు బైబిల్లో.
ఏ సమయానికి ఏ మాట మనం వినాలో అన్నీ నాకు గుర్తులేవండి మంటానికి అనక్కర్లేదండి. ఇప్పుడు ఒక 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 పోరాటంలో మనం ఉన్నప్పుడు దేవుడు మాట్లాడతాడు, దెయ్యము మాట్లాడుద్ది, లోకము ఆకర్షిస్తుంది, దేవుని ఆత్మ హెచ్చరిస్తాడు. నువ్వు దేనికి లోబడుతున్నావు వాళ్ళ మాట విన్నావు అన్నమాట. ఒక్కొక్క ఒక్కొక్క పాయింట్ వెళ్దాం, ఒకేసారి అక్కర్లా, ఒకేసారి అక్కర్లా. నీ ఉద్యోగం విషయంలో, నీ వివాహం విషయంలో, నీ ప్రయాణాల విషయంలో, నీ సంపాదన విషయంలో, నీ ఖర్చు విషయంలో, నీ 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 ఆలోచనల విషయంలో, నీ తీర్మానాల విషయంలో, నీవు చేసే ప్లాన్స్ విషయంలో దేవుని చిత్తము, దేవుని మాట వినడం నేర్చుకుంటే నువ్వు దీవించబడతావు. ఎప్పుడో నేను డెబ్బై ఒకటో సంవత్సరంలో దేవుని మాట విన్నాను కాబట్టి ఇవాళ వరకు దీవించబడ్డానంటే అది అజ్ఞానం. ఎప్పుడో నేను డెబ్బై ఒకటో దేవుని మాట విని సేవకు వచ్చాను కాబట్టి నన్ను దేవుడు ఎంత ఆశీర్వదించాడు అనుకుంటే నాకంటే బుద్ధిహీనుడు మరొకడు ఉండడు. ఆయన మాట వింటూనే ఉంటేనే దేవుని ఆశీర్వాదం కొనసాగుద్ది. ఎక్కడ విన ఎక్కడైతే నీవు అవిధేయుడు అవుతావో అక్కడి నుంచి నీ బతుకు మారిపోద్ది, మళ్ళీ ఖచ్చితంగా మారిపోద్ది. అన్ని విషయాలలో ఎడతెగని విధేయత కావాలి. ప్రార్థన. సొంత ఆలోచనలు పక్కన పెట్టి, సొంత ప్రణాళికలు పక్కన పెట్టి, లోకపుటి ఆశలను విడిచిపెట్టి, సాతాను కార్యాలను దూరంగా తోసివేసి నీ అడుగు జాడల్లో నడుచుటకు మాకు సహాయం ఇచ్చి. ఇప్పుడు యవనస్తులు చూడయ్యా, చాలామంది శాపగ్రస్తులు అయిపోతున్నారయ్యా, తల్లిదండ్రులకు వేదన కలుగ చేస్తున్నారయ్యా, చదువు మీద కంటే లోక కార్యాల మీద మనసు పెడుతున్నారయ్యా, దేవుని కంటే లోకాన్ని ఎక్కువ ప్రేమించే వారికి దిగజారిపోతున్నారయ్యా. అటు వారిని సమయంలో నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడుదల చేయించున్నాము తండ్రి. ఫెయిల్యూర్ వద్దునైనా, మాకు జీవితం విఫలమైందన్న వచనమే వద్దునాయనా. ఆ శాపం అంతా కొట్టేస్తున్నావు. లోక పాపములను మోసుకొనిపోవు దేవుని గొర్రె పిల్లగా ఈ ఈ సమయంలో మా మధ్య సంచరిస్తున్న ప్రభువా, మా పాప భారాలన్నీ నీ మీద వేస్తున్నామయ్యా, మా సమస్యలన్నీ నీవు నీ మీద వేస్తున్నామయ్యా. విశ్వాసం ద్వారా ఊరు వెలుపలికి మోసుకుపోయి ప్రాయశ్చిత్తం చేసిన దేవ, వాటికి మా మీద ఎటువంటి అధికారం లేకుండానట్లుగా విశ్వసిస్తున్నామయ్యా. ఒప్పుకుంటే క్షమిస్తానన్నావు కనుక ఒప్పుకుంటున్నామయ్యా. క్షమించినందుకు వందనాలు, విడిపించినందుకు వందనములు. ఈరోజే కాదు, జీవితకాలం అంతా నీకే భయపడడానికి, నీకే లోబడటానికి, నీకే ఇష్టలుగా ఉండడానికి, నీ రాజ్యం చేరే వరకు మా విశ్వాసమును కాపాడుకోవడానికి, నీ మాటల ప్రకారంగా మమ్మల్ని మేము దిద్దుకుంటూ నీ చిత్తములో నడవడానికి మా ఒక్కొక్కరికి నీ సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.